కొత్త పదం అయితే ఒకటి వాడుతున్నారు. మీ బిడ్డని ఒంటరి వాడిని చేసి మీ బిడ్డ మీద దాడికి వస్తున్నారు, మీ బిడ్డ మీకు ఇంత మంచి పని చేశాడు, మీ బిడ్డ మీకు ఈ మంచి పని చేశాడు అనుకుంటేనే మీరు ఓటేయండి, మీ బిడ్డ మీద వాళ్ళందరూ రాక్షస గుంపులాగా దాడి చేస్తున్నారు, మీరు నన్ను కాపాడాలి అంటూ ప్రజలను వేడుకునే విధానాన్ని అసలు ఎలా చూడొచ్చు అంటారు?
అయ్యా, ఏ వ్యక్తి అయినా ఒక మంచి మార్గంలో పోతుంటే, ఒక మంచి పని చేస్తుంటే 10 మంది అతనికి సపోర్ట్ చేస్తారు, 10 మంది వచ్చి అతనికి నిలబడతారు అండగా. మరి ఇతను ఒంటరిగా వదిలేశారు అంటే ఇతని ప్రవర్తన, ఇతని మాట తీరు, ఇతని నడవడిక, ఇతని భాష ఇవన్నీ కూడా సొంత పార్టీలో వాళ్ళకి కాదు, సొంత ఇంట్లో వాళ్ళకే ఎగటేసి ఇవాళ రోజున తల్లి చెల్లెలు లాంటి వారు వీధిని పడి, అరే నీ జిమ్మబడా, నీ బతుకు ఇటువంటిది, ఇంకా ఎంతమందిని నాశనం చేస్తావు, ఇంకా ఎంతమందిని ముంచుతావు, ఇంకా ఎంతమందిని హతమారుస్తావురా, నువ్వు కనీసం అసెంబ్లీ నువ్వు కూడా పోవటానికి లేదు, నీ మీద మేమే పోటీ చేస్తామని చెప్పేసి ఆ దిక్కుమాలినాడా నీకు ఆ దేవుడే దిక్కురా అని చెప్పేసి వాళ్ళే అంటున్నారు. అందుకని ఆ దేవుడి మీద భారం వేశాడు.
చివరిగా ఓ ప్రశ్న, అసలు ముఖ్యంగా అసెంబ్లీలో కానీ బయట కానీ వైసీపీ నాయకుల్లో మరీ ముఖ్యంగా చూసుకుంటే కొడాలి నాని, స్పీకర్ తమ్మినేని సీతారాం, ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి, పేర్ని నాని, గుంటూరు జిల్లాకు వచ్చేతలకి, గుంటూరు ఉమ్మడి జిల్లాకు వచ్చేతలకి అంబటి రాంబాబు, ఇలాంటి వాళ్ళు వాడుతున్న భాషను అసలు ఎలా చూడాలంటారు? అసలు వీళ్ళకి ఈ భాష రావడానికి గల ముఖ్యమైన కారణం ఏంటి?
అయిపోయింది. ఇప్పుడు మీరు చెప్పిన ఈ పేర్లు అందరి పేర్లు జగన్మోహన్ రెడ్డి గారు చించేశాడు. ఎందుకంటే వీళ్ళకి టికెట్ ఇచ్చినా ఉపయోగం లేదు, వీళ్ళు ఎటు గెలవరు. ఆ స్థానాల్లో కొత్త వారిని పెట్టి వందల కోట్లు ఖర్చు పెట్టే నాయకులను తీసుకొస్తే కొంతవరకు మనకి ఉపయోగపడిద్దేమని ఆలోచిస్తున్నాడు. ఈ రోజున ఈ అంబటి రాంబాబు కానీ, కొడాలి నాని కానీ, మరొకళ్ళు కానీ, మరొకళ్ళు కానీ వీళ్ళంతా కూడా రేపు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రాగానే వాళ్ళు రాష్ట్రం కాదు ఈ దేశం కూడా వదిలిపెట్టిపోతారు. లేదంటే వాళ్ళ కర్మ బతికినన్నాళ్ళు యావజ్జీవ కారాగార శిక్ష అనుభవించాల్సింది. వాళ్ళు అలాంటి నీచమైన పనులు చేశారు, నీచమైన భాష వాటిలో మాట్లాడారు, మరీ అకృతంగా ప్రవర్తించారు. ఇవన్నీ కూడా వాస్తవాలు. ఇంకొద్ది 3 నెలల్లో వాళ్ళందరూ కూడా కంపల్సరీ శ్రీకృష్ణ జన్మస్థానానికి పోవడం ఖాయం. రాష్ట్ర ప్రజలందరూ కూడా హ్యాపీగా ఉండడం ఖాయం.
ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 4 సంవత్సరాల 9 నెలలు అయిపోయింది. ఇంకొక 3 నెలల్లో ఎలక్షన్ రాబోతుంది. ఎలా ఉందంటారు ఈ ప్రభుత్వం పనితీరు అనేది?
ఈ ప్రభుత్వం పనితీరు గురించి andhra pradesh కాకుండా యావత్ భారతదేశం అందరికీ కూడా జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన ఎలా ఉంది అనేది అర్థమైపోయింది. వారి పరిపాలన ఆయన ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన 3వ రోజు ప్రజా దర్బార్ కూల్చివేత మొదలు ఆనాటి నుంచి ఈనాటి వరకు దుర్మార్గమైన పరిపాలన సాగిస్తూ వచ్చారు. ఇందుకు ఒకటే నిదర్శనం, నాటి నుంచి నేటి వరకు రైతులకు సంబంధించిన నిమ్మ తోటలు నరికేశారు, అరటి తోటలు నరికేశారు, కుప్పలు కాల్చేశారు, ఒక గిరిజన స్త్రీని ట్రాక్టర్ పెట్టి తొక్కిచ్చారు, ఒక ఎస్సీ డాక్టర్ని పిచ్చోడని చెప్పేసి ముద్ర వేసి అతన్ని రోడ్ల మీద ఈడ్చుకొచ్చి అతను మరణించే విధంగా చేశారు. మరో మొన్న ఈ మధ్యకాలంలో మన బాపట్లలో జరిగింది. ఒక విద్యార్థి నోట్లో మూత్రం పోసి నడి రోడ్డు మీద అతన్ని హత్య చేశారు, 10th చదువుతున్న విద్యార్థిని. ఇలాంటి కిరాతకాలు చెప్పుకుంటూ పోతే చాటభారతం, కొండవీటి శాంతాడంత అవుతాయి. ఈ వాళ్ళు కనీసం వింగిత జ్ఞానం గలవాడు, మానవత్వం ఉన్నవారు వైసీపీ తరపున గెలిచిన 151 మందిలో కనీసం 25 మంది కూడా ఉండరు. ఎందుకంటే ఒక నేరస్తుడికి మద్దతు పలికిన ప్రతి ఒక్కడు కూడా నేరస్తుడే. 35 కేసులకు పైన ఉన్న జగన్మోహన్ రెడ్డి 40,000 కోట్లకు పైన ఐడి స్వాధీనం చేసుకుని 16 నెలలు జైలుకు పోయి వచ్చిన వ్యక్తికి మద్దతు తెలిపిన గ్రామ స్థాయి పార్టీ సర్పంచ్ కాడి నుంచి ఢిల్లీ స్థాయి వరకు ఉన్న ఎంపీలు, ఎమ్మెల్యేలు కూడా నేరస్తులుగానే నేను భావిస్తాను. అతను ఒక గజ దొంగ, అతను ఒక క్రిమినల్. అతని పైన రకరకాల కేసులు 35 కేసులకు పైన ఉంటే అతనికి వీళ్ళందరూ మద్దతు పలికారు, సపోర్ట్ చేశారు. అంటే దాని అర్థం ఏంటంటే, మేము చిన్నపిల్లలు అప్పుడు ఎప్పుడో చదువుకున్నాం, ఒక వ్యక్తి తప్పు చేసినప్పుడు తప్పు చెయ్యమని ప్రోత్సహించిన వ్యక్తి నేరస్తుడే, తప్పు చేస్తూ చూస్తూ ఉన్న వ్యక్తి నేరస్తుడే, ఆ తప్పు చేసిన వ్యక్తిని దాచిపెట్టిన వ్యక్తి నేరస్తుడే. ఈ విధంగా నేను ఆలోచిస్తే చట్ట ప్రకారం గ్రామ పరిధిలోని గ్రామ స్థాయి సర్పంచ్ కాడి నుంచి ఎమ్మెల్యేలు, ఎంపీలు మొత్తం కూడా నేరస్తులే. ఒక నేరస్తుడికి మద్దతు పలికిన వీళ్ళంతా కూడా నేరస్తులే. వీళ్ళదంతా కూడా నేరమయ జీవితం అనేది నా ఒపీనియన్.
కానీ ఇక్కడ ముఖ్యంగా చూస్తే జగన్మోహన్ రెడ్డి పదే పదే చెప్తుంది ఏంటంటే, నేను వచ్చిన తర్వాతే రైతులందరూ సంతోషంగా ఉన్నారు, నేను వచ్చిన తర్వాతే ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వర్గాలు సంతోషంగా ఉన్నాయి, నేను వచ్చిన తర్వాతే మహిళలందరూ సంతోషంగా ఉన్నారు అని అంటున్నాడు కదా. మరి
మొన్న ఈ మధ్య కూడా చాలా సందర్భాల్లో 400, 300, 300, 400, 600, 700 నుంచి సుమారు ఇప్పుడు దాటి ఉండారు. ఆడవాళ్ళ మీద అత్యాచారాలు కానీ, దుర్మార్గంగా ఆడవాళ్ళ మీద దాడులు కానీ, కొన్ని కొన్ని ఆడవాళ్ళ మీద కొంతమంది మీద కిడ్నాపులు కానీ, లేకుంటే కొంతమంది ఎస్సీ మహిళల్ని రకరకాలుగా హింసించి వారిని చిత్రవద చేసి పోలీస్ స్టేషన్ ముందే వాళ్ళని కొట్టి ఒక ఎస్సీ కానిస్టేబుల్ని పోలీస్ స్టేషన్లో డ్యూటీ చేసే కానిస్టేబుల్నే కొట్టిన సందర్భాలు వీళ్ళే.
అదేవిధంగా అనేక మంది బీసీ నాయకులు, బీసీ మహిళలు, ఒకరు కాదు ఇద్దరు కాదు. నిన్నగాక మొన్న ఒక జడ్పీటీసీని ఏంట్రా నా కొడక ఏంది మా గురించి తప్పుగా మాట్లాడావంట అని చెప్పేసి మొన్న 4 రోజుల నాడు ఒక ఎమ్మెల్యే మాట్లాడుతున్నాడు. ఒక వాళ్ళ పార్టీ జడ్పీటీసీని, సొంత పార్టీ వాళ్ళకే రక్షణ లేదు.
అంటే సొంత పార్టీ వాళ్ళకే
ఈయన ఎస్సీ, బీసీ, మైనార్టీ, మహిళలు, విద్యార్థులు, నిరుద్యోగులు ఈ విధంగా అందరినీ బాగు చేశారు అన్నాడు. అందరినీ బాగు చేస్తే ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యోగులు రోడ్డెక్కారు, మున్సిపాలిటీ ఉద్యోగులు రోడ్డెక్కారు, మహిళలు రోడ్డెక్కారు, నిన్న డ్వాక్రా సంఘాల వాళ్ళు రోడ్డు ఎక్కారు. మరి ఈ విధంగా చూసుకుంటే రోడ్డు ఎక్కని వాళ్ళు ఎవరు లేరు. నిన్న మొన్న కూడా ఏదో వైజాగ్లో, విజయనగరం జిల్లాలో రోడ్డు ఎక్కారు. ఈ విధంగా అందరూ రోడ్డు ఎక్కారు. ఈసారి జగన్మోహన్ రెడ్డి తట్టాపుట్టా సర్దుకొని ఇంటికి పోవడం కంటే కూడా డైరెక్ట్గా ఏదో ఒక జైలుకి పంపిస్తారు, ఇందులో అనుమానమే లేదు.
మరి గతంలో చూస్తే కనుక why not 175, 175కు 175 గెలుస్తాను, నా వెంట్రుక పీకలేరు అనే స్థాయి నుంచి ఇప్పుడు పైన దేవుణ్ణి నమ్ముకున్నాను, కింద మిమ్మల్ని నమ్ముకున్నాను అనే స్థాయికి జగన్మోహన్ రెడ్డి ఎందుకు వచ్చాడంటారు?
Why not 75, why not 71, 175 అనడానికి నిన్నటి వరకు అండర్ గ్రౌండ్ కనిపించకుండా బీజేపీ వాళ్ళు ఫుల్గా పుషింగ్ ఇచ్చారు. నీకు మేము ఉన్నాం, నువ్వు కానిచ్చేసే అన్నారు. ఇవాళ రోజున బీజేపీ వాళ్ళకి రేపు పార్లమెంట్ ఎలక్షన్స్ వస్తున్నాయి, వాళ్ళకి ఉత్తరాదిన గోల్మాల్ కనబడుతుంది. ఈ దక్షిణాదినన్నా కొన్ని సీట్లు సంపాదించుకోవాలంటే వాళ్ళకి ఇవాళ చంద్రబాబు నాయుడు కనిపించాడు. ఇటు తెలంగాణలో 4-5 సీట్లు తెలుగుదేశం పార్టీ సానుభూతి పరులతోటి, ఇటు ఆంధ్రప్రదేశ్లో 4-5 సీట్లు వాళ్లతో పొత్తు పెట్టుకుంటే అక్కడ ఇక్కడ రెండు రాష్ట్రాల మీద ఒక 10 సీట్లు ఎంపీ సీట్లు తెలుగుదేశం తరపున పొత్తుండి సంపాదించుకోవచ్చు అనే ఆలోచన వాళ్ళకు వచ్చింది. ఇవాళ రోజున అదే బీజేపీ జగన్మోహన్ రెడ్డికి మద్దతు ఉపసంహరించున్న రోజున ఆయన ఎంట్రుక ఆయన కూడా బీక్కోవడానికి ఆ చేతుల్లో ఓపిక ఉండదు, ఆయన పంపించేస్తారు.
ఇప్పుడు అదే అంటుంది అసలుకి ఇంత గతంలో చూస్తే కనుక ఆ అసెంబ్లీలో వెకిలి నవ్వులు, ప్రతిపక్షాలని అవహేళనగా మాట్లాడటం చేసిన జగన్మోహన్ రెడ్డి నిన్న అసెంబ్లీ సమావేశాల్లో కానీ గడిచిన 3 రోజుల అసెంబ్లీ సమావేశాల్లో ఒక నైరాస్యం, అంటే ఏదో దిగులుగా కూర్చున్నట్టు ఎందుకని అంటారు అదంతా అసలుకి?
ఎందుకేముంది నాన్న, అసెంబ్లీ సమావేశాలంటే వాళ్ళకి పట్టపగ్గాలు ఉండవు, అంతా వికటట్టహాసం. ద్రౌపది వస్త్రాభరణంలో గనక దుర్యోధన సేన ఏ విధంగా ప్రవర్తించిందో ఈ అసెంబ్లీలో వైసీపీ సేన ఆ విధంగా ప్రవర్తిస్తుంది. నిన్న కోరం కూడా లేదు, కనీసం 18 మంది కూడా లేరు అసెంబ్లీలో. ఎవడ మొఖాన చిరునవ్వు లేదు. కనీసం హావభావాల్లో మార్పు ఏ విధంగా ఉందంటే, ఈ నేను వచ్చిన 10 మంది కూడా నేను ఎందుకు వచ్చానరా బాబు అన్నట్టుగా ఉంది.
అసలు ఆ పార్టీలో ఇప్పుడు ఎంతమంది ఉంటారో ఎంతమంది పోతారో తెలియదు. ఇప్పటికే 25-30 మంది బయటకు వెళ్ళిపోయిన సందర్భాలు, ఎంపీలు కూడా 5-6 బయటకు వెళ్ళిపోయిన సందర్భాలు. రేపు ఎలక్షన్ డేట్ నోటిఫికేషన్ వెలువడితే అసలు ఏళ్లలో ఎంతమంది ఉంటారో తెలియదు. అసలు రేపు పార్టీ తరపున పోటీ చేయడానికి ముందుకు వచ్చేవాళ్ళు లేరు. ఈ విధంగా జగన్మోహన్ రెడ్డికి మైండ్ పోయి ఏం మాట్లాడతాడో తెలియట్లేదు.